ఔషధ తయారీలో ఉన్న Hyderabad కంపెనీ బయోఫోర్ ఇండియా ఫార్మాస్యూటికల్స్ కు చెందిన జెనరా ఫార్మా కోవిడ్ చికిత్సలో వాడే ఫావిపిరావిర్ టాబ్లెట్స్ తయారీకై Drug Controller General of India నుంచి అనుమతి పొందింది. ఫావిజెన్ పేరుతో ఈ టాబ్లెట్లను కంపెనీ తయారు చేయనుంది. Hyderabad లో USFDA అనుమతి పొందిన కంపెనీ ఫెసిలిటీతో వీటిని ఉత్పత్తి చేస్తున్నామని జెనరా కో ఫౌండర్ MD Jagadish Babu Rangisetti బ్యూరోకు తెలిపారు. ధర విషయంలో ఆసుపత్రులు, పలు సంస్థలతో మాట్లాడుతున్నామన్నారు. రోగులకు అందుబాటులో ధర ఉండాలన్నదే తమ ధ్యేయమన్నారు. డబ్బులు వెచ్చించలేని వారికి తగ్గింపు ధరలో లేదా ఉచితంగా సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. యాక్టివ్ ఫార్మా ఇంగ్రీడియంట్ తయారీకి కావలసిన ముడి పదార్థాలన్నీ దేశీయంగా ఉత్పత్తి చేశామని, మా వద్ద ఉన్న నిల్వలతో 4 లక్షల మంది రోగులకు సరిపడా టాబ్లెట్లను తయారు చేయవచ్చని వివరించారు. కొత్త విభాగాల్లోకి బయోఫోర్ న్యూట్రాస్యూటికల్స్, ఇమ్యూన్ బూస్టర్స్ విభాగాల్లోకి బయోఫోర్ త్వరలోనే ఎంట్రీ ఇస్తోంది. తొలుత 6 రకాల ఉత్పత్తులను విడుదల చేయనున్నామని జగదీష్ బాబు వెల్లడించారు. వీటి ధర 100 రూపాయల నుంచి 200 శ్రేణిలో ఉంటుందని వివరించారు. బయోఫోర్కు చెందిన Hyderabad ప్లాంట్లో వీటిని ఉత్పత్తి చేస్తామన్నారు.